Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Madam, YCP ఏమో ఇప్పుడున్న ప్రభుత్వం ఏమో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచి మళ్ళీ ప్రభుత్వాన్ని స్థాపిస్తామని చెప్తుంది. కానీ ఎంప్లాయీలు కావచ్చు, ఎవరైతే అవుట్సోర్సింగ్ కావచ్చు, అంగన్వాడీ వాళ్ళు కావచ్చు, లేదంటే మున్సిపాలిటీ వర్కర్లు కావచ్చు, పెద్ద ఎత్తున దీక్ష చేస్తున్న పరిస్థితి.
ఒక్క మాట అండి, ఇచ్చిన మాట నిలబెట్టుకుని ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా రావటంతోనే సిక్స్ మంత్స్ లోపే ఇటు అంగన్వాడీ వ్యవస్థకు కానీ, అటు ఆశా వర్కర్స్కి కానీ, అటు పారిశుధ్య కార్మికులకి కానీ ఇచ్చిన మాట చప్పున ప్రతి ఒక్కళ్ళకి కూడా పెంచాడు. సంతోషంగా నాలుగున్నర సంవత్సరాలు కూడా వాళ్ళు వర్క్ చేయటం జరిగిందండి. ఈ ఆరు నెలల్లో మళ్ళీ జస్ట్ ఆరు నెలలు ఉందనంగా వీళ్ళు రోడ్డు మీదకి వస్తున్నారు అంటే వీళ్ళ వెనకాల ప్రతిపక్ష పాత్ర ఉంది అనిపిస్తోందా, లేకపోతే వీళ్ళంతటా వీళ్ళు బయటకు వచ్చారు అని మీరు అనుకుంటున్నారా? మేమైతే హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఆనాడు two thousand fourteen to nineteen మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నాము. మరి ఉన్నప్పుడు మరి డే వన్ నుంచి ప్రతి ఒక్కళ్ళు రోడ్ల మీదే ఉన్నారు ఐదేళ్ళు కూడా. మరి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మరి అట్లా జరగలేదు కదా. ఎవరు ఏ బాధతో బయటికి వచ్చినా కూడా దాన్ని సంయమనంతో ఆలోచించి, అలాగే చంద్రబాబు నాయుడు ముంచేసి వెళ్ళిపోయినా కూడా లక్షల రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల అప్పుల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని ముంచేసి వెళ్ళిపోయినా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఇది ఎవరికి అసలు నిజంగా, ఎందుకంటే రీసెంట్లీ మనం ఒక నాలుగు నెలల క్రితం సీతారామన్ గారే మరి రఘురామకృష్ణరాజు గారు చేసినటువంటి ప్రశ్నకి ఎంత చక్కగా ఈ నాలుగున్నరేళ్లలో అతను చేసినటువంటి అప్పు కేవలం లక్షా డెబ్బై ఏడు వేల కోట్లు మాత్రమే. ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేటటువంటి డబ్బులు ప్లస్ కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకుంటూ ఎంత జాగ్రత్తగా మేనేజ్మెంట్, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి విషయం నిజంగా ప్రజలకి కొంత దాదాపుగా తెలియలేదు. కానీ ఇవన్నీ కూడా ఆయన చేసినటువంటి ఎందుకంటే ఇటు పారిశ్రామిక రంగంగా కావచ్చు, ఇటు ఎందుకంటే అభివృద్ధి అనే మాటకు చెప్తున్నా, అభివృద్ధి అనే మాటకి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఇన్నర్ వర్క్ ఏమేం చేసుకుంటూ వచ్చారు అనేది కూడా ఇక మీద ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళటమే మా ధ్యేయం. ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఎంత మంచి చేశారనేది ప్రజల్లోకి తీసుకెళ్ళటమే ధ్యేయంగా మేము ముందుకెళ్తాం. వీళ్ళందరూ ఇంత మంచి చేస్తూ ఉంటే వీళ్ళందరూ ఎందుకని బయటకు వచ్చారు అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. జస్ట్ ప్రతిపక్షాల ప్రోద్బలం, కొంతమంది మాటలు నమ్మి చేస్తున్నటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా ఇది కూడా మాకు మంచి జరుగుతోంది. అంగన్వాడీ వాళ్ళు పదకొండు డిమాండ్స్ చేయటం జరిగింది. మరి మా నిన్ననే మరి బొత్స సత్యనారాయణ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. పది డిమాండ్స్ మేము మేము హామీలు నెరవేర్చడం జరిగింది. జీవోస్ కూడా ఇష్యూస్ చేయడం, హామీ ఇవ్వడమే కాకుండా వెంటనే ఇమ్మీడియట్లీగా జీవోస్ పాస్ చేయటం అనేది కూడా నిజంగా చాలా సంతోషించాల్సినటువంటి విషయం. రెండోది వచ్చేటప్పటికి ఇంకొకటి గ్రాట్యుటీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నటువంటి విషయం కాబట్టి అది అక్కడి నుంచి ఇదవుతుందమ్మా. జీతాల పెంపుకి కొద్దిగా సమయం ఇస్తే మేము మీకు మరి ఎంతవరకు పెంచుతామనేది కూడా మేము తెలియపరుస్తాము, మీకు వెంటనే జీవోస్ రిలీజ్ చేస్తామని కూడా వాళ్ళకి సంతోషం కలిగించే విధంగా మరి మాటలు చర్చలు కూడా సఫలం అవటం జరిగింది. అంగన్వాడీ వాళ్ళకు కూడా మంచిగా ముందుకు తీసుకెళ్ళటం అనేది నిజంగా చాలా సంతోషించాల్సినటువంటి విషయం. అయితే వీళ్ళు ఏంటంటే ఆ బాధ కలిగినటువంటి విషయం ఏంటంటే కొంతమంది ఉద్యోగస్తులు ఈ యొక్క ప్రతిపక్షాల మాటలు విని కొద్దిగా కొంచెం రాంగ్ ట్రాక్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని, ఎందుకంటే ఎప్పుడైనా సరే గ్లాసుడు మంచినీళ్ళు ఇచ్చిన వాడిని ఎప్పుడూ కూడా మర్చిపోకూడదంటారు పెద్దలు. అలాంటిది ఎన్నో ప్రభుత్వాలు ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ముందుకు వెళ్తూ ముందుకు వెళ్తూ నడిచినటువంటి ఇదిలో గద్దెనెక్కక ముందు మాట, గద్దెనెక్కిన తర్వాత, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అట్లా చేయకుండా వాళ్ళని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నటువంటి నేపథ్యంలో అడగచ్చు, మాకు హెల్ప్ చేయండి అని అడగచ్చు, కానీ ఈ విధానాలు వాళ్ళ మనస్సాక్షికే నేను అంగన్వాడీ వాళ్ళకి కావచ్చు, ఆశా వర్కర్లకు కావచ్చు, ఎవరికైనా సరే నేను నేను పారిశుధ్య కార్మికులు కాక అడుగుతున్నాను. ఎంతోమంది కంటే చాలా నయంగా మీకు అందరికీ కూడా మీ అన్నగా మీ తమ్ముడుగా నిలబడి మీ జీతాలు అవి కూడా రావటంతోనే పెంచి మీకు ఎంతో సపోర్ట్ చేశాడమ్మా జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మీరు వెళ్తున్న విధానం అయితే కరెక్ట్ కాదేమో, మీరు ఒకసారి అప్రోచ్ అయ్యి అప్రోచ్ అయ్యి మీ చర్చలు ఫలించకపోతే రోడ్డు మీదకి రావడం అనేది సమంజసమైనటువంటి విషయం. కానీ కానీ మీరు అప్రోచ్ అవ్వకుండా, మాట్లాడకుండా, పెద్దల్ని కలవకుండా, మరి కూర్చుని మాకు ఈ డిమాండ్స్ ఉన్నాయి ఇవి నెరవేర్చండి అని రిక్వెస్టులు మీరు ప్రభుత్వానికి పంపించకుండా ప్రతిపక్షాల మాటలకి మీరు ఆ యొక్క ప్రభావితం అయ్యి ఈ విధంగా మీరు రోడ్ల మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడటం అనేది మీ మనస్సాక్షికి ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోవాలని చెప్పని చెప్పని నేను కార్మిక సోదరులందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.